Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు, ఆల్రెడీ రాశారు, చాలామంది అప్లై చేశారు. బట్ చాలామంది కొంతమంది ఏంటంటే ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేయలేకపోయారనమాట. బట్ ఇంటర్మీడియట్లో మంచి పర్ఫార్మెన్స్ అనేది మీరు చేయడం జరిగిందనమాట. అయితే మన ఇండియాలో కొన్ని కాలేజెస్ ఇంటర్మీడియట్ మార్క్స్ని బేస్ చేసుకుంటే మీకు అడ్మిషన్ ఇస్తాయి అనమాట, డైరెక్ట్ అడ్మిషన్. అలాంటివి చాలా కాలేజెస్ ఉన్నాయి. సో ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజ్ గురించి చెప్తాను, మన లోకల్లో ఉన్నటువంటి యూనివర్సిటీ గురించి చెప్తాను అనమాట. మీకు ఏది నచ్చితే ఆ కాలేజ్కి అప్లై చేయండి. ఇక్కడ ఏ యూనివర్సిటీని కూడా నేను ప్రమోట్ చేయట్లేదు, అదేవిధంగా ఏ యూనివర్సిటీని కూడా నేను తక్కువ అంచనా వేయట్లేదు అనమాట. ఇవన్నీ ఎందుకంటే మీకు ఇన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి అని చెప్పేసి అవగాహన కల్పించడానికి అనమాట. అల్టిమేట్గా టాప్ స్టూడెంట్ టాప్ యూనివర్సిటీస్కి వెళ్తాడు. సో కొంచెం ఏదైతే మనకు జస్ట్ ఏదో డిగ్రీ అవుతే చాలు అనుకున్నటువంటి స్టూడెంట్, రేపు అబ్రాడ్ వెళ్దాం అనుకున్న స్టూడెంట్ అతనికి కావాల్సినటువంటి యూనివర్సిటీని అతను ఎంచుకుంటాడు అనమాట. బట్ ఏదైనా మీరు ఒక యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకునే ముందు లోకల్లో ఉన్నట్లయితే అక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్, పేరెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకోండి. బట్ కొంచెం దూరంగా వెళ్తున్నట్లయితే ఒకసారి వీలైతే విజిట్ చేసి డెసిషన్ తీసుకోండి అనమాట. అంతే తప్ప మీరు కొంచెం మేము చెప్పినటువంటి వీడియోలు చూసైనా కానీ లేకపోతే వేరే వీడియోలు చూసైనా కానీ తొందరపడి మీరు డెసిషన్ తీసుకోకండి. ఎందుకంటే 4 years programme ఉంటుంది కాబట్టి మీ పిల్లల యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది ఏందనేది కూడా మీరు తెలుసుకున్నారు అనమాట. కానీ ఈ వీడియోలో ఏంటంటే మీకు ఇంటర్మీడియట్ మార్క్స్తోని అడ్మిషన్ ఇచ్చేటువంటి కొన్ని కాలేజెస్, ఇందులో టాప్ ఉంటాయి, మన లోకల్ కాలేజెస్ ఉంటాయి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మీరు నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే నా నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది కదా, దానికి హాయ్ అని వాట్సాప్ మెసేజ్ పెట్టండి. చాలా ఫోన్ కాల్స్ వస్తాయి, నేను అన్నిటికీ మెసేజ్ ఇవ్వలేను, అదేవిధంగా ఫోన్ మాట్లాడలేను కాబట్టి కొంత అమౌంట్ అనేది ఛార్జ్ చేయడం అనేది ఈ మధ్య స్టార్ట్ చేశాను. సో 3 టైప్స్ ఆఫ్ సర్వీసెస్ ఇస్తున్నాను. ఒకటి Skill Test, స్కిల్స్ కండక్ట్ చేసి స్కిల్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మీ పిల్లల యొక్క స్కిల్స్ చెప్పడము. 2 కాలేజ్ గైడెన్స్ ఒకటి. 3 వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒక 2 టైమ్స్ నాకు కాల్ చేసి మాట్లాడచ్చు అనమాట. సో దానికి కూడా చిన్న చిన్న విషయాలు కూడా కాల్ చేస్తారు కాబట్టి దానికి ఇక ఛార్జెస్ అనేది పెట్టడం అనేది జరిగింది. సో ఆ 3 సర్వీస్ అనేది మీరు హాయ్ అని వాట్సాప్ మెట్లాడితే మీకు అది వస్తుందన్నమాట. తద్వారా మీరు నాతో మాట్లాడచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ మీకు మీ ఇంటర్మీడియట్ మార్క్స్ మీద మీకు అడ్మిషన్ ఇచ్చేటువంటి యూనివర్సిటీ వచ్చేసి బిట్స్ పిలానీ అనమాట. బిట్స్ గోవా, బిట్స్ హైదరాబాద్. కానీ ఇక్కడ కండిషన్ ఏంటంటే మీరు స్టేట్ టాపరే ఉండాలన్నమాట. సెకండ్ థర్డ్ కాదు, only state topper. But second topper ఏమన్నా ఉంటే అప్లై చేయండి, ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుందేమో. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. బిట్స్ కాలేజెస్ అనేవి మీరు మంచి స్టేట్ టాపర్ అయితే ఎనీ బోర్డు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక కాలేజీ. రెండో కాలేజ్ వచ్చేసి మనకి ట్రిపుల్ IT Hyderabad. So triple IT హైదరాబాద్లో కూడా మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ మీద ఇస్తారన్నమాట. 7 రకాల అడ్మిషన్స్ అని ఆల్రెడీ వీడియో చేశాను. ఒక 3 టైప్స్ ఆఫ్ అడ్మిషన్స్ అనేవి ఆల్రెడీ ఓపెన్ అయినాయి. అండ్ ఈ ట్రిపుల్ IT Hyderabad అనేది కూడా మనకి 15 సీట్స్ అనేది మనకి అది కంప్యూటర్ సైన్స్లో, but integrated master in science research అనమాట. అంటే ఎంటెక్ ప్రోగ్రామ్ అనమాట. అప్లికేషన్ ఫీజు వచ్చి 2000 ఉంటుంది.
ఇది మీకు ట్యూషన్ ఫీ వచ్చేసి సంవత్సరానికి 3,60,000 ఉంటుంది. అంటే 15 సీట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైతే బోర్డు టాపర్స్ ఉన్నారో, దగ్గరగా ఉన్నారో, 95, 90 నుంచి 95% అనేది మీకు వచ్చిందనుకోండి, మీరు అందరూ కూడా ఎలిజిబుల్ కావచ్చు. అదేవిధంగా మీరు అప్లై చేసుకోవచ్చు ఇక్కడ అనమాట. అయితే ఇక్కడ మీకు వచ్చేసి రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఒకటి సిఎన్డి, ఒకటి సిహెచ్డి అనమాట. సిఎన్డి ప్రోగ్రామ్కి అయితే ఖచ్చితంగా మీరు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివి ఉండాలి. ఏదైతే సిహెచ్డి ప్రోగ్రామ్ ఉందో history, political science, geography, economics, English elective, sociology చదివి ఉండి సో మ్యాథ్స్ కూడా ఉన్నట్లయితే సో మీరు దాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు, రిలీజ్ అయినప్పుడు మళ్ళీ మీకు వీడియో చేస్తాను. కాబట్టి త్రిబుల్ IT హైదరాబాద్లో మొత్తం 15 సీట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైతే 970, 980, 990 వచ్చేటువంటి అటువంటి స్టూడెంట్స్ మీరు అప్లై చేయండి. బట్ ఇంటర్వ్యూ అనేది అక్కడ ఉంటుంది, ఇది మాత్రం చూసుకోండి. ఇది ఒక కాలేజ్ అనమాట. సార్ అన్ని టాపర్స్కైనా మరి మాకు కూడా ఏం లేవా అంటే అవి కూడా ఉంటాయి, వీడియో చూస్తూ ఉండండి. నెక్స్ట్ కాలేజ్ వచ్చేసి మనకి జేఎఫ్ఏ అనమాట. ఇది మనకి నార్త్లో ఉంది. సో జేఎఫ్ఏ నోయిడా ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 11 రౌండ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఫీజు వచ్చేసి మాత్రం మీకు 4 ఇయర్స్కి 21 to 20 lakh అవుతుంది. అండ్ అదేవిధంగా మీకు ఇంటర్లో అయితే పర్సంటేజ్ 95 ఉన్నట్లయితే మీకు టాప్ బ్రాంచ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. 63% వరకు కూడా మీరు లాస్ట్ రౌండ్ వరకు వెయిట్ చేసినట్లయితే ఈసీ లాంటి బ్రాంచ్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఇవి జేఎఫ్ఏ కాలేజ్ అనేవి 4 క్యాంపస్ ఉన్నాయి. ఒకటి జేఎఫ్ఏ నోయిడా సెక్టార్ 62లో ఉందన్నమాట, అది టాప్ కాలేజీ. రెండు వచ్చేసి నోయిడాలోనే సెక్టార్ 128లో ఉందన్నమాట, సెకండ్ కాలేజ్ చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి జియుఈటి అని చెప్పేసి మనకి మధ్యప్రదేశ్లో ఉందన్నమాట, గునాలో, అదొక కాలేజీ. అదేవిధంగా జియుఐటి అని చేసి సోలాన్లో ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మీడియం ప్యాకేజ్ వచ్చేసి మీకు హైయెస్ట్ ప్యాకేజ్ 32 lakhs ఉంది. ఒక్కోసారి 50 lakhs per annum వెళ్ళింది. బట్ అది outside of the campus అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. మీరు మంచిగా ప్రిపేర్ అయినట్టయితే మీరు కూడా మంచి ప్యాకేజ్ కొట్టుకోవచ్చు. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మనకు 6 lakhs వరకు ఉందన్నమాట. ఇది మనకి జేఎఫ్ఏ యూనివర్సిటీ గురించి అనమాట. సో నెక్స్ట్ యూనివర్సిటీ వచ్చేసి మనకి థపార్ యూనివర్సిటీ. ఇది వచ్చేసి మనకి పటియాలాలో ఉందన్నమాట, పంజాబ్. సో ఇక్కడ కూడా మీకు దాదాపు 23 లక్షల వరకు అవుతుంది చదవాలనుకున్నట్లయితే. హాస్టల్ ఫీజు అనేది కలుపుకున్నట్లయితే సంవత్సరానికి 4 లక్షల వరకు ఉంటుంది. అయితే థపార్ యూనివర్సిటీ మనకి 2 టైప్స్ ఆఫ్ అడ్మిషన్ ఇస్తుంది. ఒకటి జేఈ మెయిన్స్ అడ్మిషన్ ఇస్తుంది, రెండు మీకు బోర్డ్ మార్క్స్ ఆధారంగా అడ్మిషన్ ఇస్తుంది అనమాట. అప్లై చేసుకోవడానికి మినిమం 70% మాత్రం మీకు ఇంటర్మీడియట్లో వచ్చి ఉండాలి. బట్ మీ ఎవరైతే ఇంటర్మీడియట్లో 97% అట్లా వచ్చినట్లయితే, 96% అంటే సివిల్ అంటే కొన్ని లోయర్ బ్రాంచెస్కి అయితే 90% వచ్చినా కానీ outside of the Punjab స్టూడెంట్స్కి వీళ్ళు ఇస్తూ ఉంటారు అనమాట. 2 క్యాంపస్ అనేవి ఉన్నాయి. సో తపారి, సో ఆ 2 క్యాంపస్లో మీరు అడ్మిషన్స్ తీసుకోవచ్చు. అయితే ఇక్కడ కండిషన్ ఏం పెట్టారంటే మీకు బోర్డు మార్క్స్తో అడ్మిషన్ ఇచ్చినా కానీ మీరు మాత్రం ఖచ్చితంగా జేఈ మెయిన్స్ అయితే రాసి ఉండాలని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారనమాట. సో ఇది ఒకటి మీరు చూసుకోండి. ఇది థపార్ యూనివర్సిటీ.
నెక్స్ట్ ఇంకొక మంచి యూనివర్సిటీ మన సౌత్లో ఉంది ఏంటంటే సస్రా అనమాట. సస్రా అంటే Shanmuga Arts Science Technology and Research Academy, Thanjavur. So మన దగ్గర మెంటర్షిప్ తీసుకున్నటువంటి స్టూడెంట్ లాస్ట్ ఇయర్ ఇక్కడ జాయిన్ అయ్యారనమాట. They are feel very happy. So ఇది వచ్చేసి మనకి మీకు జేఈ మెయిన్స్ ద్వారా అడ్మిషన్ ఇస్తుంది. అదేవిధంగా మీకు ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ద్వారా, అంటే జేఈ వచ్చేసి 50%, ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ఒక 50% ఆఫ్ the admissions అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. మనం పెట్టేటువంటి అమౌంట్కి న్యాయం చేయగలిగేటువంటి కాలేజ్ ఏదైనా ఉందంటే ఈ కాలేజ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మీకు వచ్చేసి మొత్తం ఫీజు వచ్చేసి 8 నుంచి 9 లక్షలు అవుతుంది 4 ఇయర్స్కి. బట్ మీ మీడియం ప్యాకేజ్ మాత్రం 7.5 ల్యాక్స్ ఉంటుంది అనమాట. సిఎస్సి బ్రాంచ్ రావాలనుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా 95% జేఈ మెయిన్స్ ఉండాలి. అదేవిధంగా మీకు ఇంటర్మీడియట్లో కూడా 95% ఎక్కువ ఉన్నట్లయితే మీకు ఈ సస్రా యూనివర్సిటీలో సీట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ యూనివర్సిటీని త్రిబుల్ IT Hyderabad, Sastra university, JPay, Thapar నేనైతే స్ట్రాంగ్గా మీకు రికమెండ్ చేస్తున్నాను అనమాట. బాగా చదివే స్టూడెంట్స్ ఏమైనా ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. ఇది చాలా టాప్ కాలేజీ. సో ఇది వచ్చేసి మనకి తంజావూరు అనమాట, తమిళనాడులో ఉంది. నెక్స్ట్ కాలేజ్ వచ్చేసి మనకి విట్ వెల్లూరు. సో చాలా క్యాంపస్ ఉన్నాయి విట్ వెల్లూరు. మనం మీకు వీడియోస్ అనేది చేయడం జరిగింది. వీళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ విట్ ట్రిపుల్ ఉన్నప్పటికీ కూడా మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ మీద మీకు ఇక్కడ అడ్మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు 4 క్యాంపసెస్లో. ఇక్కడ మీకు ఫీజు వచ్చేసి అంటే ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే 4 ఇయర్స్ బీటెక్ ప్రోగ్రామ్ వీళ్ళు ఇవ్వరు మీకు. 4 ఇయర్స్ బీటెక్ ప్రోగ్రామ్ కావాలంటే విట్ ట్రిపుల్ ఈ కానీ మీరు రాయాల్సి ఉంటుంది, అయితే జేఈ మెయిన్స్ కానీ. బట్ వీళ్ళు వచ్చేసి ఇంటర్మీడియట్ మార్క్స్ మీద 5 years MTech integrated programme అంటారు, BTech plus MTech integrated program ఇస్తున్నారు. 5 ఇయర్స్ అని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫీజు వచ్చేసి మీకు 4 ఇయర్స్కి 15 lakhs to 22 lakhs అవుతుంటే 5 ఇయర్స్కి మాత్రం మీకు 13 lakhs లోపు అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఒక 1 ఇయర్ ఎక్స్ట్రా చదివినట్లయితే ఇక్కడ మీకు అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. అయితే మీకు ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి అనేది చాలామంది డౌట్ ఉన్నాను, చాలామంది కూడా అడిగారు అనమాట, సార్ ప్లేస్మెంట్స్ ఉంటాయా మరి ఇక్కడ 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అంటే 89% అనేది జరిగిందనమాట ప్లేస్మెంట్ అనేది. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్లేస్మెంట్ పరంగా మీరు పెద్దగా బాధపడాల్సిన పని లేదు, పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. 4 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ ప్లేస్మెంట్ అయితే లేదు. బట్ ఈ 2 ఇయర్స్లో కొన్ని ప్లేస్మెంట్స్ అనేవి ఎక్కడైనా కానీ ఇబ్బంది ఉంది, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇదనమాట. అంటే ఇప్పటివరకు మనం చెప్పిన అన్నీ కూడా టాప్ 1, 2, 3 కేటగిరీ కాలేజ్ అనమాట. అదేవిధంగా మనకి నార్త్లో ఇంకా కొన్ని యూనివర్సిటీస్ అనేవి ఉన్నాయి మీకు. సో ఈ నార్త్లో మీకు బెన్నెట్ యూనివర్సిటీ అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. ఇక్కడ కూడా మీకు ఫీజు అనేది 25 lakhs వరకు ఉంటుంది. ఓకేనా? మీకు యావరేజ్ ప్యాకేజ్ 11 lakhs వరకు వస్తుందన్నమాట. సో నోయిడా క్యాంపస్ ఇది, మీరు అక్కడ కూడా వెళ్ళి చదువుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అశోక యూనివర్సిటీ. ఇక్కడ ఫీజు చాలా ఎక్కువగా ఉంటుంది, బట్ క్యాంపస్ కూడా అలానే ఉంటుంది. మరి ఫీజు వచ్చేసి మరి మీకు 45 lakhs వరకు వెళ్తుంది. బట్ రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చూసుకున్నట్లయితే మనకి యావరేజ్ ప్యాకేజ్ 10 lakhs వచ్చే విధంగా ఉంది కాబట్టి అదొకటి చూసుకోండి. నెక్స్ట్ వచ్చి ప్లక్ష యూనివర్సిటీ అనమాట. ఇది కూడా మనకి నార్త్లోనే ఉంది. సో ఇక్కడ కూడా మీకు ఫీజు వచ్చే వరకు 40 lakhs వరకు కావచ్చు, బట్ యావరేజ్ ప్యాకేజ్ వచ్చే మీకు 19 lakhs వరకు 19 lakhs వరకు యావరేజ్ ప్యాకేజ్ అని మాత్రం ఇక్కడ ఉందన్నమాట. నెక్స్ట్ మన మణిపాల్ క్యాంపస్లో చూసుకున్నట్లయితే మనకి అంటే జైపూర్ క్యాంపస్ అనమాట. ఇక్కడ మీకు ఫీజు వచ్చేసి 20 lakhs ఉంటుందన్నమాట మొత్తం కూడా. ఇక్కడ మీకు యావరేజ్ ప్లేస్మెంట్ వచ్చేసి మీకు 9 lakhs per annum ఉంది కాబట్టి ఈ కాలేజ్ కూడా మీరు చూసుకోవచ్చు. అంటే ఇవి నార్త్లో ఉన్నటువంటి కొన్ని కాలేజెస్. అదేవిధంగా డిఐటి అనమాట. సో డిఐటి డెహ్రాడూన్లో రెండు యూనివర్సిటీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకి DIT university, Dehradun institute of technology. Next వచ్చేసి మనకి యూపీఎస్సీ యూనివర్సిటీ అనమాట. అదేవిధంగా ఢిల్లీలో మనకి జీడీ గోయంకా, అదేవిధంగా చండీగఢ్లో మనకి చండీగఢ్ యూనివర్సిటీ అనమాట. ఈ నాలుగు యూనివర్సిటీస్ కూడా వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉన్నప్పటికీ మీకు ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా కూడా మీకు ఇక్కడ అడ్మిషన్ అనేది ఇస్తారనమాట. ఈ క్యాంపస్ అనేవి మంచిగానే ఉన్నాయి. ఒకవేళ మీకు ఇక్కడ అడ్మిషన్స్ గైడెన్స్ ఏమైనా కావాలంటే watsapp నెంబర్కి మీరు నాకు మెసేజ్ పెట్టండి, మీరు దాని గురించి నేను గైడ్ చేయగలుగుతాను. వీటి తర్వాత మీకు చెప్పాను కదా నిర్మా యూనివర్సిటీ అని చెప్పేసి, నిర్మా యూనివర్సిటీ కూడా సో మనకి ఇక్కడ ఇది వచ్చేసి మనకి గుజరాత్ స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తుంది. బట్ జేఈ మెయిన్స్ మీ స్కోర్ ఉన్నట్లయితే మీరు దీనికి అప్లై చేయొచ్చు. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనకి చెన్నైలో ఉన్నటువంటి అన్నా యూనివర్సిటీ అనమాట. ఈ అన్నా యూనివర్సిటీ కూడా మీకు ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా మీకు అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా ఇస్తుంది, కానీ చాలా తక్కువ సీట్లు ఉంటాయి అనమాట. ఎవరికైతే చాలా ఎక్కువ మార్క్స్ వస్తాయి ఇంటర్మీడియట్లో అసలు బెస్ట్ యూనివర్సిటీ అని చెప్పుకోవచ్చు. చాలా తక్కువలో మీకు అయిపోతుంది. సౌత్ ఇండియాలో టాప్ యూనివర్సిటీ అన్నా యూనివర్సిటీ. ఈ అడ్మిషన్ నోటిఫికేషన్ ఒకటి మీకు చెప్తాను నేను. చాలా తక్కువ సీట్స్ ఉంటాయి కాబట్టి ఇది బాగా అంటే చాలా ఎక్కువ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ అప్లై చేసుకోండి. అదేవిధంగా చాలామందికి తెలియని యూనివర్సిటీ ఒకటి వచ్చేసి మనకు ఉంది చెన్నైలో. లాస్ట్ ఇయర్ కూడా కొంతమంది స్టూడెంట్స్కి నేను ఈ యూనివర్సిటీని రికమెండ్ చేశాను, అదే సాయి యూనివర్సిటీ. ఎందుకంటే ఇది ఎన్ఆర్ఎస్ పెట్టినటువంటి యూనివర్సిటీ అనమాట. చాలామంది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సంబంధించిన పిల్లలు ఇక్కడ చదువుతూ ఉంటారు, వాళ్ళ పిల్లలు. ఇది కొంచెం ఇంకా ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తున్నటువంటి యూనివర్సిటీ. ఇక్కడ మీకు computer science, data science branches ఉంటాయి. అదేవిధంగా మీరు ఇక్కడ వచ్చేసి మీకు బీటెక్ చదువుతూనే ఇంకేదైనా సబ్జెక్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అది కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. లిబరల్ స్టడీస్ అంటారు వాటిని. అదొక ప్రోగ్రామ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది ఇక్కడ. కాబట్టి ఈ యూనివర్సిటీ కూడా మీకు ఎక్కడైనా రానప్పుడు ఒక మంచి యూనివర్సిటీ కావాలనుకున్నప్పుడు ఈ సాయి యూనివర్సిటీ కూడా మీరు ఎంచుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనకి సత్యభామ యూనివర్సిటీ, సత్యభామ యూనివర్సిటీ కూడా చాలా ఓల్డ్ యూనివర్సిటీ. ఇక్కడ కూడా మీకు వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్తో పాటు డైరెక్ట్గా ఇంటర్మీడియట్ మార్క్స్తో కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు సత్యభామ యూనివర్సిటీలో. కాకపోతే ఇక్కడ ఫీజు అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. నియర్లీ మనకి ఫీజు 15 to 20 lakhs 4 yearsకి అవుతుంది అనేది ఉంది. బట్ యావరేజ్ ప్యాకేజ్ మాత్రం ఇక్కడ 5 to 4 lakhs ఉంది. ఇలాంటి యూనివర్సిటీలో మీరు చదివినప్పుడు మాత్రం మీరు ప్లేస్మెంట్కి మీరు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఇది ఒక యూనివర్సిటీ అనమాట. సో ఇవి మనకి సౌత్లో ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీస్. అదేవిధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో యూనివర్సిటీస్ గురించి మనం మాట్లాడినట్లయితే సో మీ అందరికీ తెలిసిందే, ఓల్డ్ యూనివర్సిటీస్ వచ్చేసి మనకి మూడు ఉన్నాయన్నమాట. కేఎల్ యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ, అదేవిధంగా విజ్ఞాన్ యూనివర్సిటీ.
ఆల్రెడీ మీకు నేను చేశాను, వీటి వీడియోస్ చేశాను. అండ్ అదేవిధంగా కొత్తగా లాస్ట్ ఇయర్స్ 2 ఇయర్స్ క్రితం వచ్చినటువంటి యూనివర్సిటీ తిరుపతి దగ్గర మనకి మోహన్ బాబు యూనివర్సిటీ అని ఉందన్నమాట. అదేవిధంగా ఈ ఇయర్ ఒక 3 యూనివర్సిటీస్ వచ్చాయి మనకి ఆంధ్రాలో. సో గోదావరి ఒకటి, ఇంకోటి వచ్చేసి మనకి అన్నమాచార్య అని వచ్చాయన్నమాట. అదేవిధంగా అపోలో యూనివర్సిటీ ఉంది. వీటన్నిటిని కూడా మన దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎవరో ఒకరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోండి. సో ఏదైనా కానీ మీరు ఒక అడ్మిషన్ తీసుకునేటప్పుడు మీ పర్సనల్ ఫీడ్బ్యాక్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత మాలాంటి వాళ్ళు చెప్పినా కానీ మీరు కూడా పర్సనల్ ఫీడ్బ్యాక్ తీసుకోండి, ఎందుకంటే దగ్గరలో ఉన్న యూనివర్సిటీస్ కాబట్టి మీరు నేను చెప్పినా జాయిన్ అయ్యి కాకుండా, లేకపోతే మనం వీడియో చేసినప్పుడు కూడా కొంతమంది పాజిటివ్గా కామెంట్ చేయొచ్చు, కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే కాబట్టి మీ ఓన్గా డెసిషన్ మీరు తీసుకుంటే మంచిది అనమాట లోకల్ యూనివర్సిటీలలో. ఇది మనకి ఆంధ్రలో ఉన్నటువంటి యూనివర్సిటీ సమాచారం. అదేవిధంగా తెలంగాణలో తీసుకున్నట్లయితే మనకి వోక్సెన్ యూనివర్సిటీ, ఇది కూడా చాలామందికి తెలియదు, బట్ సంగారెడ్డి ఏరియాలో ఉంటుందన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్ యూనివర్సిటీ అని చెప్పుకోవచ్చు. బట్ ఇది వచ్చేసి మనకి ఎంబీఏ అటువంటి డిజైనింగ్ ప్రోగ్రామ్ చాలా ఫేమస్. తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రైవేట్ యూనివర్సిటీ, చాలా హైజెనిక్ క్యాంపస్ ఉంటుంది. మీకు వచ్చేసి రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ ఇక్కడ చేయాల్సి ఉంటుంది. 70:30 అనమాట. అంటే 70% మనకి ఇండియన్ లెక్చరర్స్ ఉంటారు, 30% ఫారెన్ నుంచి వస్తారని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు కాలేజీని. కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పటికీ కూడా వాళ్ళు పెట్టే ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మీకు మెరిట్ అంటే కొంచెం ఫీజు అనేది కూడా తగ్గటం అనేది జరుగుతుందని చెప్పి నాకు స్టూడెంట్స్ చెప్పారు, కాలేజీ వాళ్ళు కాదు. లాస్ట్ ఇయర్ కూడా మనం ఫస్ట్ టైం తెలుగులో మనమే చేసాం యూనివర్సిటీ గురించి, అది కూడా వీడియో ఉంది, మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి అనురాగ్ యూనివర్సిటీ కూడా మనకి హైదరాబాద్లో ఉంది. మల్లారెడ్డి యూనివర్సిటీ హైదరాబాద్లోనే ఉంది. అదేవిధంగా ఎస్ఆర్ యూనివర్సిటీ అనమాట. సో ఈ అన్ని యూనివర్సిటీస్ కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకొని జాయిన్ కండి. ఇంకా కొత్త యూనివర్సిటీస్ అనేవి వస్తున్నాయి, ఇంకా ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా మీకు ఇక ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయలేము, ఇవన్నీ మాకు ఎందుకు అనుకున్నప్పుడు ఈ కాలేజ్ అన్నిటి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది స్టూడెంట్స్, సో మీకు ఏదైతే అడిగారో డైరెక్ట్ అడ్మిషన్ కావాలి సార్ అన్న వారి కోసం చేసినట్టు వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for a bright future.